హాయ్ హలో నమస్తే, welcome to wild wolf Telugu. నేను మీ బాను. ప్రస్తుతం మనం మళ్ళీ వచ్చేసాం, ameerpet లోనే ఉన్నాం. నేను ఆ వీడియోతో పాటు ఇంకో వీడియో కూడా చేస్తున్నా. అంటే గర్ల్స్ కి సంబంధించినటువంటి ఏవైతే టాప్స్ ఉంటాయో మనకి రెగ్యులర్ వేర్ అనుకోవచ్చు, అదేవిధంగా నైట్ వేర్ అనుకోవచ్చు. మనకి ఇక్కడ స్ట్రీట్ లోనే చాలా తక్కువ కాస్ట్ కి అయితే మంచి కలెక్షన్ అందిస్తున్నారు వీళ్ళు. మీ పేరేంటండి?
ఇమ్రాన్ ఖాన్.
ఇప్పుడు లేటెస్ట్ గా ట్రెండ్ నడుస్తున్నటువంటి టాప్స్ ఏవండి?
Short tops madam, short top ఇది ట్రెండింగ్ టాప్స్.
ఎంత ఎంత అది?
అది 150కి అమ్ముతాం నేను. ఫైనల్ కావాలంటే 120కి లాస్ట్ ఇస్తా.
ఓ సూపర్ అండి, బాగున్నాయి. ఇదెంత? అన్ని సేమ్, ఇది సేమ్.
సేమ్ అది ఇది సేమ్.
ఇదెంత?
అది 150 ఫైనల్ వస్తుంది.
150.
Teddy bear patterns
okay, ఇది
సేమ్, ఇది ఒకటే రేట్ ఉంటుంది.
అన్ని ఒకటే రేటా? ఒకసారి కలెక్షన్ చూడండి, అన్ని ఒకటే రేట్ అంట.
చాలా సూపర్ ఉంటుంది కలెక్షన్.
నార్మల్గా మనకు 150కి చెప్తారు, కానీ 120కి ఇస్తారు. నిజంగా చాలా మంచి తక్కువ కాస్ట్ కదా, రీజనబుల్ అంటే చాలా రీజనబుల్.
చాలా మంది కూడా వస్తారు మేడం.
మనకు ఆన్లైన్ లో చూస్తే ఇవి 200కి తక్కువ ఉండవు, 200-250 ఈజీగా ఉంటాయి. డెలివరీ ఛార్జెస్ బట్టి మొత్తం 300 ఈజీగా అవుతుంది. బట్ వీళ్ళు నిజంగా తక్కువ కాస్ట్ లో మంచిగా మనకి అయితే మంచి సేల్. అంటే ఓన్లీ ఇప్పుడు శ్రావణం సేల్ కాబట్టి ఉంటుందా ఇలా, లేకపోతే
రెగ్యులర్ ఉంటుంది డైలీ.
రెగ్యులర్ కాస్ట్ ఇంతేనా?
రెగ్యులర్ కాస్ట్ అంటే ఉంటుంది 120, 150.
అవునా? ఏమేమి ఉంటాయి ఇంకా మీ దగ్గర టాప్స్ తో పాటు?
నైట్ ప్యాంట్స్ ఉంటుంది, స్కర్ట్స్ ఉంటుంది, night pants, skirt, T shirts.
ఓన్లీ టాప్సేనా? ఎంత ఈ కాస్ట్ ఎంత?
అది 250 ఉన్నాయి, 200కి అమ్ముతాం లాస్ట్.
ఓకే, ఇదంతా కూడా మిడ్డీస్ అన్నమాట, నైట్ వేర్ మిడ్డీస్.
మిడ్డీస్ షాప్లో తీసుకుంటే 500కి వస్తుంది.
250 చెప్పు.
ఇది షాప్లో తీసుకుంటే 500కి వస్తుంది. నా దగ్గర మెయిన్ రోడ్ మీద తీసుకుంటే 200కి ఫైనల్, 200.
ఏమేమి ఉన్నాయి దీంట్లో?
అందులో స్కర్ట్స్ ఉంటుంది, స్కర్ట్స్లో కలర్స్ ఉంటుంది, అందులో ప్యాంట్స్ ఉంటుంది.
ఇలా పాయింట్స్ కూడా ఉన్నాయా? ఒకసారి ఇటు వచ్చి చెప్పండి, ఇదెంత కాస్ట్?
అది 150.
ఇది 150యా?
Yoga pants, yoga pant,
ఎంత? yoga పాయింట్సా?
yoga pants. అది నైట్ ప్యాంట్స్.
ఓకే
ఇది నైట్ ప్యాంట్స్ 150, 120కి అమ్ముతాం లాస్ట్.
ఓకే, ఇది 150యా? మంచిగా మనకి ఇలా పాకెట్ కూడా ఇచ్చారు, pocket points.
Pocket pants
150 ఇస్తారా లాస్ట్?
150. రెండు మూడు తీసుకుంటే 120 లెక్క ఇస్తా.
ఓకే, ఇంకా మనం ఎక్కువ తీసుకుంటే మనకి బంపర్ ఆఫర్ అయితే 150 ఇది 120కి ఇస్తారు కదా. ఇంట్లో కూడా డిఫరెంట్ క్లాత్ కనిపిస్తుంది, ఇదొక క్లాత్, ఇదొక క్లాత్.
డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉంటుంది మొత్తం.
అవునా?
ప్లాజో కూడా ఉంటుంది, కాటన్ కాటన్
ఏమంటారు ఈ క్లాత్ నేమ్ ఏంటి? కాటనా లేకపోతే కాటన్? అన్ని కాటనే ఉన్నాయి మీ దగ్గర.
కాటన్ ఉంటుంది, జెర్సీ టైప్లో ఉంటుంది, ప్లాజో ఉంటుంది, 3/4 ఉంటుంది, బాక్సర్స్ ఉంటుంది.
ఒకసారి ప్లాజో చూపించండి. చూసారు కదా ఈ కలెక్షన్ అంతా కూడా ఒక్కసారి ఇది చూపించండి.
తక్కువ ప్రైస్ మంచిగా ఇస్తున్నారు.
ఇది ప్లాజో షాప్ లో తీసుకుంటే 500 600కి వస్తుంది.
కాటన్. ఇది ప్లాజో.
నా దగ్గర తీసుకుంటే 120 150కి వస్తుంది. క్లాత్ అంటే సేమ్ డిఫరెంట్ ఉంటుంది, కొంచెం కూడా తేడా లేవు, మొత్తం ఒకటే క్లాత్ ఉంటుంది.
ఓకే,
అందుకంటే అది ఫుట్పాత్ ఉన్నాయి కదా, అందుకే తక్కువ రేట్ ఇస్తా. షాప్ లో అంటే ఖర్చా పాని మొత్తం ఉంటుంది కదా, అందుకే నేను 120కి సెల్ చేస్తా.
అవునా?
ఇది తీసుకుంటే 100 రూపాయలకి వస్తుంది.
ఏది ఇది?
ఇది 3x4
3x4 100కి ఇస్తారు.
100కి ఇస్తా.
ఓకే, సో ఇట్లా అన్నమాట. ఇదేమో 3x4 100కి ఇస్తారంట. ఇదంతా కూడా 3x4 set. ఇది ప్లాజో.
అలాంటి ప్యాటర్న్స్ ఉంటాయి. ప్లాజోస్
ఇది కూడా క్లాత్ డిఫరెంట్ గా ఉంది. ఇదేం క్లాత్?
అది జెర్సీ టైప్ వస్తుంది, రియాన్ టైప్.
జెర్సీ టైప్ అంట ఇది. ఇది కూడా కొంచెం 3x4 లానే ఉంది, కాకపోతే క్లాత్ మంచిగా ఉంది, స్టిఫ్ గా. ఎంత ఇది?
120కి అమ్ముతాం.
120.
120.
బయట ఎంత ఉంది ఇది?
బయట 500 450 ఉంటుంది ఫిక్స్ రేట్.
ఓకే, జెర్సీ మోడల్ ఉంది. ఇగో ఇదంతా కూడా జెర్సీ మోడల్. ఇదంతా కూడా ప్లాజో సెట్స్. సో మనకి మంచి ఇది కూడా బాగుంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి నిజంగా. అసలు 150 అంటే ఒక్కొక్క డిజైన్ బట్టి 150 120కి తప్ప ఇంకా ఒక్క 1 రూపీ కూడా ఎక్స్ట్రా చెప్పడం లేదు వీళ్ళు. చాలా బాగున్నాయి కలెక్షన్. ఇక్కడ రెగ్యులర్ గా ఎంతమంది వస్తుంటారు మీ దగ్గరికి?
చాలా మంది వస్తారు మేడం. ఒక డైలీ 10,000 గిరాక్ అవుతుంది, 10,000 గిరాక్ అవుతుంది డైలీ.
అవునా? ఓ సూపర్. అయితే
ఎందుకంటే తక్కువ రేట్ ఉన్నాయి కదా మేడం, తక్కువ రేట్లో చాలా మంది వస్తాయి. సాటర్డే సండే అంటే
స్టాక్ అనేది ఎప్పుడప్పుడు వస్తా ఉంటది.
2-3 డేస్లో స్టాక్ వస్తుంది. ఇది చార్మినార్ మీద వస్తుంది స్టాక్స్, ఓల్డ్ సిటీ, అక్కడ నుంచి స్టాక్ పెట్టేస్తా.
ఓకే,
డైలీ డైలీ వస్తుంది.
ఇదంతా కూడా వన్ డేలో అయిపోతాయా ఇదన్నీ, లేకపోతే రేపటి వరకు ఇట్లానే ఉంటాయా?
ఇగో ఒక
మీకు స్టాక్ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతా ఉంటది? పాత స్టాక్
2-3 డేస్లో అయిపోతుంది.
2-3 డేస్ మంచిగా తీసుకుంటారు.
డైలీ ఒక 80 పీస్ 100 పీస్ అయిపోతుంది.
అవునా? డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. 120K అంట. డిజైన్స్, క్లాత్ స్టిఫ్నెస్ మంచిగా ఉన్నాయి. ఈ పెద్ద నేను బ్రాండ్స్ అనేది ఏం చెప్పను, కానీ నార్మల్గా మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతూ ఉంటాయి.
నా సైడ్
కాకపోతే కొంచెం 250కి తక్కువైతే ఉండవు. సో ఇక్కడ మనం బయట స్ట్రీట్ మీద తీసుకున్నట్టయితే, రోడ్ పైన తీసుకున్నట్టయితే కనుక వీళ్ళు డిస్కౌంట్లో చాలా తక్కువ ఇస్తారు. ఈ క్లాత్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఇదేం క్లాత్?
ఇది rayon cloth madam, pure rayon type వస్తుంది.
Rayon cloth.
నా సెట్ నాది, నా తీసుకొస్తా నాది, నేను పని చేస్తా ఇక్కడికి.
ఓకే, ఇదంతా బాగుంది. ఒక లుక్ వేసుకుందాం పదండి, ఒక లుక్ వేసుకుందాం. చాలా బాగున్నాయి ఇదంతా కూడా. ఇదంతా ఒక్కసారి డిజైన్స్. అక్కడ మిడ్డీస్ కూడా ఉన్నాయి. మిడ్డీస్ ఎంత?
మిడ్డీస్ 200 మేడం.
మిడ్డీస్ చూపించండి.
ఇది కాటన్ మిడ్డీస్, ఇది తీసుకుంటే 150కి వస్తుంది.
కాటన్ మిడ్డీస్ ఎంత?
ఇది కాటన్ మిడ్డీస్ 150కి వస్తుంది.
ఓకే,
అది జార్జెట్ టైప్ లో తీసుకుంటే 200కి వస్తుంది.
200.
జార్జెట్. ఇది కాటన్ తీసుకుంటే 150.
ఓకే, అదన్నమాట. మంచిగా వీళ్ళ దగ్గర ఇక్కడ షార్ట్స్ కూడా ఉన్నాయి. షార్ట్స్, నైట్ వేర్ కలెక్షన్ అంతా ఇక్కడే ఉంది.
షార్ట్స్ కూడా ఉన్నాయి.
ఎంత?
ఇది 100 రూపీస్.
100.
ఒక 4-5 పీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్, 90 రూపీస్కి వస్తుంది ఇది.
ఓకే ఓకే, నైస్, చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ నేను మెయిన్ రోడ్ మీదే ఉన్నా, మీకు ఏమైనా డౌట్ ఉండొచ్చు. అక్కడ చూసుకుంటే ameerpet అది మెట్రో ఉంటది. అక్కడ నుంచి కాస్త ముందుకు వస్తే ఇక్కడ అన్ని మనకి ఇక్కడ నుంచి ఒక్కసారి లుక్ వేయండి.
మేడం నాది ఇంకొకటి షాప్ ఉంది,
ఇక్కడ నుంచి అక్కడికి అంతా street shopping, బట్టలు, ఫుట్ వేర్, చెప్పు, హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి, A to Z. ఏంటండి
నాది ఇంకొకటి షాప్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్ అది ఉన్నాయి కదా, అది నాదే షాప్.
అది కూడా అక్కడ ఎవరు ఉంటారు?
అది కూడా నాదే షాప్, నేనే ఉంటుంది అక్కడ.
ఇది అది రెండు చూసుకుంటారా?
ఒకటి అది రెండు, ఇది ఒకటి, మూడు నేనే చేస్తా.
ఓకే,
అది డ్రెస్ మెటీరియల్ లేడీస్
ఈ డ్రెస్ మెటీరియల్సా? ఒకసారి అండి ఇక్కడ ఒకసారి చూపించండి. అంటే ఇప్పుడు నైట్ వేర్ ఏదైతే అమ్ముతున్నారో ఇదంతా కూడా వాళ్ళ స్టాకేనంట. ఇది అంతా డ్రెస్ మెటీరియల్స్ ఇవి, ఇదంతా డ్రెస్ మెటీరియల్.
డ్రెస్ మెటీరియల్.
అవి ఎంత కాస్ట్ ఎంత అవి? అవన్నీ డ్రెస్ మెటీరియల్సేనా?
యా, అది వెల్వెట్ క్లాత్, అది 200 rupees per metre.
వెల్వెట్ క్లాత్ ఎంత? Okay
షాప్లో తీసుకుంటే 375 రూపీస్ పర్ మీటర్ ఉన్నాయి, నా దగ్గర అంటే 200.
ఓకే,
ఇది net, chikankari net 150 rupees per metre.
అక్కడ
ఇది మేడం, ఇది కూడా నెట్, ఇది organza work 100 rupees metre.
ఎంత? Okay, అక్కడ పక్కది
అది ప్లేన్ ఆర్గంజా 100 రూపీస్ మీటర్ వస్తుంది, మొత్తం ప్లేన్ ఉంటుంది.
100 రూపీస్. ఓకే, అక్కడ సైడ్
అది దామన్ వర్క్,
అదెంత?
అది 200 రూపీస్ మీటర్.
200.
షాప్లో తీసుకుంటే 700 రూపీస్ పర్ మీటర్ వస్తుంది.
ఓకే, అక్కడ అవి
ఏది ఇది? అది బ్లౌజ్కి పనికి వస్తుంది మేడం,
ఇది క్లాత్ ఎంత? బ్లౌజ్ కా ఎంత ఉంది?
బ్లౌజ్కి 150 రూపీస్ పర్ మీటర్.
ఓకే, సో ఇదంతా కూడా
చాలా తక్కువ రేట్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్, మొత్తం హోల్సేల్ రేట్ ఉంటుంది.
ఓకే. ఇవంటే ఇదంతా బ్లౌజెసా లేకపోతే డ్రెస్సెస్ కుట్టించుకోవడానికా? ఏంటిది?
అది జార్జెట్, ప్లేన్ జార్జెట్, చీరాకి, లెహంగాకి, లాంగ్ ఫ్రాక్కి మొత్తంకి పనికి వస్తుంది.
Okay,
75 rupees per metre వస్తుంది.
అచ్చా అచ్చా. ఇదెంత?
అది జార్జెట్ 120 రూపీస్ పర్ మీటర్.
ఇది చూపించండి. ఇది
అది 120 రూపీస్ పర్ మీటర్.
ఇది కూడా ఓకే. ఇదెంత? ఇదేంటి? ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ ఏనా?
అది లెహంగాకి వస్తుంది మేడం, ఆ లెహంగాకి వస్తుంది అవి.
లెహంగా. ఓకే, సో ఇప్పుడు ఏమైనా సేల్ ఆఫర్ నడుస్తుందా ప్రస్తుతం? మీరు ఏమైనా సేల్ నడుస్తుందా?
అసలు అవుతుంది కదా మేడం,
ఎంత డిస్కౌంట్ ఎంత ఉంది?
డిస్కౌంట్ ఒక 20% ఉంటుంది మేడం. ఎక్కువ తీసుకుంటే ఇంకా డిస్కౌంట్ అవుతుంది. గల్లీలో నా షాప్ కూడా ఉన్నాయి, జెన్ కలెక్షన్.
ఓకే,
ఇంకా మీకు వెరైటీస్ చాలా కావాలంటే ఇంకా షాప్లో ఉన్నాయి, చాలా ఎక్కువ తక్కువ రేట్ ఉంటుంది.
డైలీ ఓపెన్ ఉంటుందా?
డైలీ ఓపెన్ అవుతుంది, డైలీ ఓపెన్ అవుతుంది.
సండే బంద్ అది ఏముండదా?
మెయిన్ సాటర్డే సండే మెయిన్ చాలా కారోబార్ అవుతుంది.
సాటర్డే సండే మీకు ఎక్కువ గిరాక్ అవుతుంది, అందుకు మీరు ఎప్పుడు ఓపెన్ పెడుతూ ఉంటారా?
ఎక్కువ గిరాక్ అవుతుంది. ఫెస్టివల్ అంటే ఓపెన్ చేస్తా. డైలీ ఉంటుంది.
ఎప్పుడు ఓపెన్ చేస్తారు నార్మల్ గా టైం?
నార్మల్ 12
12 నుంచి స్టార్ట్ అయిపోతుంది.
12కి స్టార్ట్ అవుతుంది, నైట్కి 10:30.
ఓకే, అదండి చూసారు కదా, ఇదంతా కూడా లెహెంగాస్, డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకోవచ్చు. అదే విధంగా మనం బ్లౌజెస్ కావాలంటే కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో దానికి మనకి ఇక్కడ మెటీరియల్ అనేది అయితే మనకు నచ్చిన విధంగా ఉంటాయి. చాలా కలెక్షన్ ఉంది, తీసుకోవచ్చు. సో మీటర్ కి ఇంత చొప్పున అన్నట్టుగా షాప్ లో ఉన్న రేట్ కి 0.5% తక్కువ ఇస్తున్నారు వీళ్ళు. చాలా డిస్కౌంట్ నడుస్తుంది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా ఒక్కసారి ameerpet street shopping వచ్చి ఈ స్ట్రీట్ లో shopping అయితే ఖచ్చితంగా చేయండి. నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అండ్ తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు వీళ్ళు.